సోదం ఆదు కాదు జై తెలంగాణ గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు హైదరాబాద్ నగర బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ మాగంటి గోపీనాథ్ గారికి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పీజీఆర్ గారి వారసులు మా తమ్ముడు సోదరుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు గౌరవనీయులు సోదరులు కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సెల్ అధ్యక్షుడిగా పనిచేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం నచ్చక మరి మనతో పాటు విచ్చేసి మొన్న మన గెలుపులో ఇంపార్టెంట్ పాత్ర పోషించిన సోదరులు షేక్ అబ్దుల్ సోహేల్ గారికి వేదికపైనున్న గౌరవనీయులైన కార్పొరేటర్లు రాజ్ కుమార్ పటేల్ గారు దేదీప్య గారు సంగీత గారు ఇంకా మన వేదికపైనున్న గౌరవనీయులైన డివి గౌరవనీయులైన బాలప్రతాప్ గారు డివిజన్ అధ్యక్షులందరికీ పేరు పేరున వేదిక ముఖ్య నాయకులందరికీ వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు అన్నాదమ్ములకు ముఖ్యంగా మీడియా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఇప్పుడే సోదరులు గోపీనాథ్ గారు చెప్తున్నారు మా ఆడబిడ్డలు అయితే పొద్దున తొమ్మిదిన్నర పదింటికే వచ్చినారన్నా పార్టీ మీద ప్రేమతో అంత ఉదయమే వచ్చినారన్నారు మీకు ప్రత్యేకంగా మా హృదయపూర్వకమైన నమస్కారాలు కూడా మా ఆడబిడ్డలందరికీ తెలియజేస్తా మిత్రులారా మీ అందరికి తెలుసు మరి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో డిసెంబర్ మూడు నాడు మనం అనుకున్న విధంగా మనం లోకి తిరిగి రావాలి మనం తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చూడాలి అని గట్టిగా పట్టుబట్టి పనిచేసినాం అందులో మీరు జూబ్లీ హిల్స్ లో బ్రహ్మాండంగా మీ ఎమ్మెల్యే గారిని అద్భుతమైన మెజారిటీతో గెలిపిస్తున్నారు మీ అందరికీ హృదయపూర్వకంగా ఇక్కడ కష్టపడి పనిచేసిన ప్రతి ఆడబిడ్డకు ప్రతి అన్నాదమ్ముడికి జూబ్లీ లో మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు సరే మీరు జూబ్లీ హిల్స్ లో మొత్తం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రతి ఒక్క సోదరుడు సోదరి కూడా కేసీఆర్ గారి నాయకత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుంటది అని చెప్పి జీహెచ్ఎంసీలో క్లీన్ స్వీప్ మొత్తం ఒక్క సీట్ కూడా వేరే పోకుండా క్లీన్ స్వీప్ చేసి కాంగ్రెస్ ను బీజేపీని అడ్రస్ లేకుండా గ్రేటర్ హైదరాబాద్ కాడికి చేయగలిగినాం కానీ దురదృష్టం బయట గ్రేటర్ హైదరాబాద్ బయట కొన్ని జిల్లాలలో మనం అనుకున్న ఫలితాలు రాలేదు అందుకే మనకు ముప్పై ఏడు శాతం ఓటు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి మనకంటే ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం అంటే చాలా స్వల్ప తేడా దాంతో వాళ్లకు కొన్ని సీట్లు జిల్లాలలో ఎక్కువ వచ్చినాయి మనకు ముప్పై తొమ్మిది వచ్చినాయి వాళ్లకు అరవై నాలుగు వాళ్లకు అరవై నాలుగు సీట్లు వచ్చి వాళ్ళు గవర్నమెంట్ లోకి వచ్చినారు ఈ నలభై ఐదు యాభై రోజుల్లో నేను చూస్తా ఉన్నాను హైదరాబాద్ లో ఉండే ప్రజలైతే ఇట్లెట్లా జరిగింది ఎందుకు జరిగింది ఇట్లా ఎట్లా జరిగిందనే మాట నేను కనీసం హైదరాబాద్ లో మిగతా మిత్రులతో నాయకులతో కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు బాధపడతా ఉన్నారు కేసీఆర్ గారు లాంటి నాయకుడు ఇవాళ ముఖ్యమంత్రిగా లేడు అంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాం అన్న అనే మాట కూడా చాలా మంది మిత్రులు చెప్తా ఉన్నారు నేను మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజకీయాల్లో జీవితంలో చిన్న చిన్న ఎదురు దెబ్బలు చిన్న చిన్న సెట్ బ్యాక్స్ తప్పవు ఈరోజు మనకు జరిగింది కూడా ఒక చిన్న ఎదురు దెబ్బ మాత్రమే ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే అంతే తప్ప దీని నుంచి మన మీద గందరగోళం అయిపోయి మన మీద భయపడి లేదా బాధపడి ఇంట్లో కూర్చునేంత భయంకరమైన ఓటమేమి మనకు జరగలేదు ముప్పై తొమ్మిది సీట్లు ప్రజలు మనకు అప్పజెప్పినారు ముప్పై తొమ్మిది సీట్లు అంటే నూట పంతొమ్మిదిలో సరిగ్గా మూడో వంతు వన్ థర్డ్ సీట్లు మనకు అప్పజెప్పినారు పద్నాలుగు సీట్లు మనం స్వల్ప తేడాతో ఓడిపోయినాం జుక్కలనే అనే ఒక నియోజకవర్గంలో పదకొండు వందల ఓట్లతో ఓడిపోయినాం దేవరకద్రా అనే మరొక నియోజకవర్గంలో పదమూడు వందల ఓట్లతో ఓడిపోయినాం మన కాగజ్ నగర్ లో మూడు వేల ఓట్లు బోధన్ లో మూడు వేల ఓట్లు ఖానాపూర్ లో నాలుగు వేల రెండు వందలు అట్లా చెప్పుకుంటూ పోతే ఒక పద్నాలుగు సీట్లలో కేవలం నాలుగు ఐదు వేల ఓట్ల తేడాతోనే ఓడిపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసినట్టయితే కూడా స్వల్ప తేడా రకరకాల కారణాలు అయినప్పటికీ చాలా స్వల్ప తేడాతోనే మనం ఓడిపోయినాం అదే హైదరాబాద్ కాడికి వస్తే అఖండమైన మెజారిటీలతో గెలిచినాం ఎనభై ఐదు వేలు డెబ్బై రెండు వేలు యాభై వేలు నలభై వేలు ముప్పై వేలు బ్రహ్మాండమైన మెజారిటీలతో హైదరాబాద్ లో మనం జయకేతన్ ఎగరవేసినాం ఇవాళ మనందరం ఆలోచించాల్సింది ఒకటే పెద్దలు చెప్తారు ఎక్కడ కోల్పోయిన దాన్ని అక్కడనే వెతుక్కోవాలంటారు అందుకే నేననేది తెలంగాణలో ఈ ఈరోజు ఏ అధికారాన్ని అయితే మనం చేజార్చుకున్నామో తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మన గెలుపుతో తిరుగులేని సమాధానం మనం గట్టిగా ఉన్నాం తెలంగాణ ప్రజల్లో కేసీఆర్ గారు బలంగా ఉన్నారనే మాట తెలవాలి అంటే పార్లమెంట్ లో బలంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది పోయినసారి కూడా సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో మనం అన్ని నియోజకవర్గాలు గెలిచినాం నాంపల్లిలో ఎంఐఎం గెలిచినండే కానీ దురదృష్టవశాత్తు లోక్సభ ఎన్నికల్లో మనం ఓటం పాల్గొవడం జరిగింది ఈసారి అట్లా కాకుండా మొదటి నుంచే మనం జాగ్రత్తగా పటిష్టంగా పనిచేసుకుంటే మొదటి నుంచే మనం సరైన వ్యూహాన్ని రూపొందించుకుంటే తప్పకుండా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంతో సహా ఏడు నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుంది లాస్ట్ టైం కూడా గోపీనాథ్ గారు కష్టపడి లోక్సభలో మనకు మెజార్టీ ఇచ్చినారు మీ అందరి కష్టంతో లోక్సభ ఎన్నికల్లో కూడా మనకు మెజారిటీ వచ్చింది కానీ అనుకోకుండా వేరే చోట్ల మనకు రాకపోవడం వల్ల మనం ఓటం పాలైనాం నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే మనకు కాంగ్రెస్ బిజెపి కొత్త పార్టీలు కాదు కాంగ్రెస్ పార్టీ నైజం అయితే మీకు నాకంటే బాగా మీకే తెలుసు మోసమే కాంగ్రెస్ నైజం మోసం చేయడమే వాళ్ళ నైజం మీరు చూస్తున్నారు ఎన్ని మాటలు చెప్పినారు ఒకటి కాదు రెండు కాదు నాలుగు వందల ఇరవై హామీలు చార్ హామీలు ఇచ్చి ఇలా అధికారంలోకి వచ్చి గద్దెనెక్కి కూర్చున్నది కాంగ్రెస్ పార్టీ బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ మీకు ఏది కావాలంటే అది ఇస్తామని చెప్పి నోటికి ఎంత వస్తే అంత సిలిండర్ ఐదు వందల రూపాయలకే మహాలక్ష్మి అని చెప్పి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లోనే చేసేస్తాం అని చెప్పి నోటికి వచ్చినట్టు చెప్పి ఇలా వాళ్ళు అధికారంలోకి వచ్చినారు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తా ఉన్నారు ఏమంటున్నారు వాళ్ళిచ్చిన హామీలు నెరవేర్చే తెలివి లేక వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే సమర్థత సత్తా లేక ఇవాళ కేసీఆర్ గారి మీద మన ప్రభుత్వం మీద పదేళ్లు మనం చేసిన ప్రభుత్వ నిర్వహణ మీద ఇష్టం వచ్చినట్టు బదనాం పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు కానీ నేను మీకు మీ ద్వారా మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మనం నిజానికి పదేళ్లలో తెలంగాణను ఎన్నో రంగాల్లో నెంబర్ వన్ చేసి బంగారు పల్లెంలో ఈ రాష్ట్రాన్ని వాళ్ళకి అప్పజెప్పి పెట్టినాము అప్పచెప్పి దిగినాము మనం నిజంగానే వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే నిజంగానే వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా పనిచేయాలి తప్ప రోజు తెల్లారు లేస్తే ఇంకా కేసీఆర్ గారిని తిట్టడం నీ బొండిగా విసుకుతా అంటాడు కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నాడు కేసీఆర్ పిస్కేస్తే అయిపోతుంది అని రేవంత్ రెడ్డి మాట్లాడతాడు బండి సంజయ్ మాట్లాడతాడు కాంగ్రెస్ బిజెపి కొట్లాడుకున్నాడు కాదు బిఆర్ఎస్ అయిపోయింది చిన్నగా మిగిలిన కొద్దిగా మిగిలినారు ఫినిష్ చేయాలో అని ఆయన మాట్లాడతాడు నేను ఒక్కటే మాట మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఎందుకు పిసికాలి కేసీఆర్ బొండిగా ఎందుకు ఉండకుండా చేయాల బిఆర్ఎస్ పార్టీని తెలంగాణ తెచ్చినందుక తెచ్చిన తెలంగాణలో పేదలను కడుపులో పెట్టుకుని చూసుకున్నందుక గ్రేటర్ హైదరాబాద్ బ్రహ్మాండంగా ఒక అంతర్జాతీయ స్థాయి నగరంగా డెవలప్ చేసే ప్రయత్నం చేసినందుక ఎందుకు ఇవాలో బిఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలని నేను అడుగుతా ఉన్నా వాళ్ళ మీరు చూడండి స్పష్టమైన ఎజెండాతో పోతున్నారు కాంగ్రెస్ బిజెపి కానీ దేశ ప్రజల ఆలోచనలు మాత్రం దానికి అనుగుణంగా మొన్నటిదాకా మీరు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చాలా డైలాగులు కొట్టింది ఏమన్నారు వాళ్ళు మేమందరినీ కూడగడతాం మొత్తం దేశంలో ఉండే పార్టీలన్నింటినీ కూడగలుగుతాం కూడగట్టి ఏదో అలయన్స్ పెడతాం ఇండియా అలయన్స్ అని పేరు పెడతాం అని చెప్పి పెద్ద పెద్ద బిల్డప్ ఇచ్చి మమతా బెనర్జీ గారిని నితీష్ కుమార్ గారిని అదే విధంగా అరవింద్ కేజ్రీవాల్ అందరు మాతోనే ఉన్నారు మీరు మాత్రం లేకపోతే బీజేపీతోనే ఉన్నట్టు లెక్క అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది మొన్నటిదాకా మరి అలా ఏం జరుగుతున్నది ఏం జరుగుతున్నది అంటే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర అని బయలుదేరింది అక్కడ మణిపూర్ ఆయననేమో భారత్ జోడో అంటున్నారు ఆయన పార్ట్నర్స్ అందరూ రాహుల్ కు చూడో అని చెప్పి వెళ్ళిపోయి వాళ్ళందరూ ఎవరి దుకాణం వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీతో కాదు బీజేపీని ఓడగొట్టాలి అంటే కాంగ్రెస్ కు ఆ సత్తా లేదు కాంగ్రెస్ వల్ల కాదు అందుకే ఇవాళ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారు వెళ్ళిపోయినారు నేను రాహుల్ గాంధీతోని కాంగ్రెస్ పార్టీతో పని చేయలేను నా పోటీ నేనే చేసుకుంటా అని మమతా బెనర్జీ గారు వెళ్ళిపోయినారు అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీలో పంజాబ్ లో మా వల్ల కాదు ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అహంకారాన్ని భరించడం మేము కూడా వెళ్ళిపోతున్నాం అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు తర్వాత ఇప్పుడే చూస్తా ఇక్కడికి వచ్చేటప్పుడు బీహార్ లో నితీష్ కుమార్ గారు మా వల్ల కాదు కాంగ్రెస్ పార్టీని భరించడం నేను కూడా వెళ్ళిపోతున్నా బీజేపీని కొట్టాలంటే మళ్ళా వీళ్ళతోనైతే కాదు అని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోతా ఉన్నాడు కేరళలో సిపిఎం పార్టీ నిన్న దాకా వాళ్ళు కూడా మేము కాంగ్రెస్ తో కలిసి పనిచేస్తామన్నారు వాళ్ళు కూడా ఏమంటున్నారు ఇప్పుడు రాహుల్ గాంధీతోని కాంగ్రెస్ పార్టీతోని కలిసి పని చేయలేము అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతా ఉన్నారు అందుకే ఇవాళ మనం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ మనం చెప్పాల్సింది ఒకటే బీజేపీని ఆపాలంటే మోడీని ఎదుర్కోవాలంటే కాంగ్రెస్ పార్టీతోని రాహుల్ గాంధీతోని కాదు ఎవరి వల్ల అవుతుంది అంటే ప్రాంతీయంగా బలమైన నాయకులుగా ఉన్న ఒక కేసీఆర్ వల్ల ఒక మమతా బెనర్జీ వల్ల ఒక అరవింద్ కేజ్రీవాల్ వల్ల ఒక పినరాయి విజయన్ లాంటి నాయకుడు ఎవల రాష్ట్రాల్లో వాళ్ళు అక్కడ గెలుచుకోగలిగితే అట్లయితేనే బీజేపీ నిలువరించగలుగుతాం తప్ప లేకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇవాళ ఈ దేశంలో రాజకీయం చేయాలని ఎవరైనా అనుకుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఇది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే మోసం కాంగ్రెస్ నైజం మోసం చేయడమే వాళ్ళకు తెలుసు మా తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి ఆయన కుటుంబం మొత్తం జీవితాంతం పనిచేసింది కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ తెలుసు కానీ ఆ తమ్ముడు గొంతు కూడా కోసి ఇవాళ ఆయనను కూడా అవమానించి ఇవాళ మనం ఇబ్బందులు పెట్టిన పయనాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే ఒక్క నాయకులను మాత్రమే కాదు ప్రజలను కూడా మోసం చేయడమే వాళ్ళకు తెలిసింది ఇవాళ మీరు గమనిస్తా ఉండండి వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను సంతకాలు పెట్టి మరి గ్యారంటీ కార్డులు ఇంటింటికి ఇచ్చినారు ఇక్కడ మా ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా మహాలక్ష్మి అన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తాం ఫ్రీ బస్సు అన్నారు ఈ ఫ్రీ బస్ అని పెట్టినరు ఆ బస్సులలో ఎట్లా కొట్లాడుకుంటున్నారో మా ఆడబిడ్డలు నాకంటే బాగా మీరే చూస్తా ఉన్నారు జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటున్నారు యుద్ధాలు చేస్తున్నారు అందుకెళ్ళి ఆ బస్సు ఎక్కనికే బస్సు లోపలికి ఎక్కనికే ఆ బస్సు డ్రైవర్ సీట్లలోకి వెళ్ళిపోతున్నారు ఇటుకిల్లలకి వెళ్ళిపోతున్నారు ఒకళ్లతోగలి ఇలా చెప్పులు తీసుకొని కొట్టుకునే పరిస్థితి జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి ఇలా దిక్కుమాలిన ఫ్రీ బస్సు పెట్టి దాని వల్ల తీసుకొచ్చినారు ఫ్రీ బస్సు మంచిదే నేను కాదంటలేను కానీ బస్సుల సంఖ్య పెంచండి పెంచి అందరికి సీట్లు వచ్చేటట్టు చేయండి ఇటు మగవాళ్ళేమో పాపం మేము పైసలు పెట్టుకుంటున్నాం టికెట్లు మాకు సీట్లు లేవని మొగలు బాధపడుతున్నారు ఆడబిడ్డలేమో బస్సులు తక్కువైనాయి మాకేం మా పరిస్థితి ఏంది మేము కొట్టుకునే పరిస్థితి వచ్చిందని ఆడబిడ్డలు బాధపడుతున్నారు ఆటో డ్రైవర్లేమో మా పొట్ట మీద కొట్టింది ప్రభుత్వం అని చెప్పి ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు వాళ్ళు బాధపడతా ఉన్నారు నేను ఎందుకంటున్నా ఇదంతా అంటే ఒక పథకం పెడితే ఆలోచించి ముందు వెనుక చూసుకొని సరిగ్గా ఉందా లేదా వ్యవస్థ చూసుకొని సక్రమంగా పెట్టాలి తప్ప ఏదో చేసినామంటే చేసినామనే దానికి ఆగమాగం పెట్టినామంటే పెట్టినాం వెంటనే బిల్డప్ కోసం పెడితే దానివల్ల వచ్చే దుష్పరిణామాలు ఇట్లా ఉంటాయి అందుకే నేను మిమ్మల్ని అనేది ఏదో ఫ్రీ బస్సును ఒకటి పెట్టినారు కానీ వాళ్ళు మీరు ఆలోచించండి ఈ రాష్ట్రంలో ఓటర్లు తీసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు పైబడ్డ ఓటర్లు తీసుకుంటే మూడు కోట్ల పద్దెనిమిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు అందులో సగం మంది మహిళలు యాభై ఒక్క శాతానికి పైగా మహిళలు ఉన్నారు అంటే కోటి యాభై ఏడు లక్షల మంది మహిళలు ఉన్నారు మరి కోటి యాభై ఏడు లక్షల మంది మహిళా సోదరి మనులు పద్దెనిమిది ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మహాలక్ష్మి ఇస్తానని చెప్పినారు మీకు పార్లమెంట్ ఎన్నిక లోపలనే మార్చి పదిహేడు లోపలనే ఇస్తాము వంద రోజుల్లోనే ఇస్తామని చెప్పినారు మరి వంద రోజుల్లో మహాలక్ష్మి పథకం ప్రారంభిస్తారా లేదా మీరే ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మోసం కాంగ్రెస్ నైజం ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యరు ఇస్తే కూడా ఏం చేస్తారు కోటి యాభై ఏడు లక్షల మందికి ఇస్తారా ఇయ్యకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తారు ఏదో ఒక షరతు పెట్టి ఇంటికొకటని ఒకటని తెల్లకాడ్డని మీరు ఒక్క మాట ఆలోచన చేయండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇదే హైదరాబాద్ మహానగరంలో మనం కూడా ఇంటింటికి పోయి సమగ్ర కుటుంబ సర్వే చేసినాం ఏం చేసినాం అన్నాడు మీరు ఇళ్లలోనే ఉండండి మీ ఇంటికే అధికారులు వస్తారు వచ్చి అన్ని వివరాలు రాసుకొని పోతారు అని చెప్పి ఇళ్లల్లోనే ఉండండి దయచేసి ఇంట్లోంచి బయటికి కదలకండి అని చెప్పి ఇంట్లో మంచిగా కడుపులో చల్లగదలకుండా ఉంటే ఇంటికి అధికారులను పంపించి అన్ని వివరాలు రాసుకున్నాం అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది లైన్లు కట్టండి దరఖాస్తులు పెట్టండి అని చెప్పి లైన్లు కట్టిస్తే ఆ లైన్లలో చాంతాడంత లైన్లలో కింద పడ్డ వాళ్ళు మూర్చపోయిన వాళ్ళు గంటలు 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 నిలబడి అలసిపోయిన వాళ్ళు అది వాళ్లకు మనకు అది తేడా వాళ్ళేమో ప్రజలను లైన్లో నిలబెట్టి గందరగోళం చేస్తే ఇస్తాము ఇస్తాము అని చెప్పి ఊరించి ఆఖరికి ఆరు నెలల పాటు ఊరించి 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 పార్లమెంట్ ఎన్నికల గండాన్ని ఎట్లా దాటాలన్న ఆలోచన వాళ్ళు చేస్తే మనం మాత్రం పదేండ్లు చిత్తశుద్ధితో తప్పకుండా పేదవాళ్ళను కాపాడుకోవాలనే కార్యక్రమం మనం చేసినాం మహాలక్ష్మి గాని లేదా గృహజ్యోతి అన్నారు నెలకు రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కి ముందు మీరు వచ్చే నెల బిల్లు కట్టకండి వచ్చే నెల బిల్లు కట్టొద్దు డిసెంబర్ నెల బిల్లు కట్టొద్దు సోనియమ్మ కడతదా అక్కా అని చెప్పిండు కట్టిందా సోని అమ్మ ఈ నెల బిల్లు వచ్చే నెల కడతదా సోనియమ్మ ఇంకొక ఆయన మంత్రి ఉన్నాడు వెంకటరెడ్డి గారు ఆయన అన్నాడు మిమ్మల్ని ఎవరన్నా వచ్చి అధికారి బిల్లు అడిగితే వెంకటరెడ్డి చెప్పిండని చెప్పండి బిల్లు కట్టకండి పంపించేయండి అన్నాడు మరి నిలబెట్టుకున్నారా మాట నాకు తెలుసు ఇంకో యాభై రోజులు టైం ఉంది నాకు కూడా తెలుసు కానీ నేను యాద్ చేస్తున్నా వాళ్ళని ఏం అంటలేను మోసం చేయడం అనేది కాంగ్రెస్ నైజం అని చెప్పడానికే మీకు మాట చెప్తా ఉన్నా ఇవాళ పెద్దలు ఒక సామెత చెప్తారు తెలుగులో ఓడ మీద ఉన్నప్పుడేమో ఓడమల్లన్నాం ఓటుకెక్కిన తర్వాత ఓడమల్లన్నాం ఇది కాంగ్రెస్ పార్టీ ఒక అలవాటు ఓడ మీద ఉన్నంత సేపు మళ్ళన్నా అని మాట్లాడతారు ఒడ్డుకెక్కిన తర్వాత గట్టుకెక్కిన తర్వాత వాడు బోడ అని తిడతారు అది కాంగ్రెస్ పార్టీ నైజం అందుకే నేను మిమ్మల్ని కోరేది ఈ వంద రోజుల గ్యారంటీలు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీకి మనం పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా షాక్ ఇవాల్సిన అవసరం ఉన్నది సికింద్రాబాద్ పార్లమెంటును ను తప్పకుండా బీఆర్ఎస్ ఇచ్చినట్టయితేనే భయంలో పడతారు ఓహో ఇంకా కూడా ప్రజలు మా మీద కోపంగా ఉన్నారు హైదరాబాద్ లో వీళ్ళు కనుక రేపు అమలు చేయకపోతే మళ్ళీ ఒక్క సీటు కూడా రాదు ఇక్కడ మొత్తానికి పుట్టగత్తులు లేకుండా పోతాయనే భయం కాంగ్రెస్ పార్టీకి వస్తుంది ఇక బీజేపీ విషయానికి వస్తే మీకు తెలుసు ఐదేళ్ల కిందట కిషన్ రెడ్డి గారు ఆనాడు అంబర్పేటలో ఓడిపోతే పాపం సానుభూతి ఓడిపోయింది కదా అనే సానుభూతితోని ఆయన కొన్ని ఓట్లు వేసింది ఎమ్మెల్యేగా ఓడిపోయింది కదా మీకు తెలుసు మన దేశం కొద్దిగా సెంటిమెంట్ దేశం ఒక సర్పంచ్ ఎలక్షన్ లో ఓడిపోతే ఆయనకి ఎంపీటీసీ ఎలక్షన్ లో నిలబడితే అయ్యో పాపం మనం ఓడిపోయింది కదా అంటారు అట్లనే అంబర్పేటలో ఓడిపోతే పార్లమెంట్ నిలబడితే ఓట్లు వేసినారు గెలిపించినారు ఐదేళ్లలో సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ కు చేసింది ఏంది దయచేసి చెప్పి ఓట్లు అడగాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఆయన ఏమన్నా ఒక్క పథకం అన్నా ఒక్క పనన్నా ఈ ఐదేళ్లలో పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా చేసిండా ఏదన్నా బస్తీలో ఏదన్నా మంచి పని చేసిండా ఏదన్నా గల్లీలో ఒక్క మంచి పని చేసిండా కనీసం కేంద్ర ప్రభుత్వ మంత్రిగా ఒక పెద్ద ప్రెస్టేజియస్ ప్రాజెక్టే మన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు మన పిల్లల కోసం తెచ్చిండా దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎంతసేపు దేవుడి పేరు చెప్పి ఇవాళ దేవుడిని వాళ్లే మనకు పరిచయం చేసినట్టు ఇదివరకు రాముడు మనకు తెలియనట్టు ఇది వరకు దేవుడి గుడి మనకు తెలువనట్టు ఇది వరకు మనం బొట్టు పెట్టుకోనట్టు మనం ఎన్నడు కూడా ఇది వరకు అసలు దేవుణ్ణి ప్రార్థించినట్టు ఇవాళ డ్రామా చేస్తా ఉన్నారు ఇక్కడ మా తమ్ముడు విష్ణు ఇక్కడే ఉన్నాడు గోపి ఇక్కడే ఉన్నాడు మీరు తెలుసు విష్ణు వాళ్ళ నాన్నగారు పెద్దమ్మ టెంపుల్ మొత్తం హైదరాబాద్ అతి అతిపెద్ద పెద్దమ్మ టెంపుల్ కట్టిందే వాళ్ళ కుటుంబం కానీ ఎన్నడూ దేవుణ్ణి వాడుకోలేదు ఎన్నడు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేయలేదు కానీ ఇవాళ గోపీనాథ్ గారు కూడా భక్తుడు ఆయన కూడా రెగ్యులర్ గా టెంపుల్లోకి పోతాడు ఆయన కూడా రెగ్యులర్ గా మరి భగవంతుని ప్రార్థించుకుంటాడు కానీ మనం భగవంతుని నమ్ముకున్నాం నమ్ముకున్నాం మొక్కుకుంటాం రాజకీయంగా వాడుకోవట్లేదు వాళ్ళు మాత్రం ఇయాల మేము రామ మందిరం కట్టినాం రామ మందిరం కట్టండి మంచిది మేమేం కాదట్లేదు కానీ కానీ రాజకీయంగా మీరు ఏం చేసినారో చెప్పండి మీకు ఐదేళ్లు మంత్రిగా అవకాశం ఇస్తే కేంద్రంలో సికింద్రాబాద్ లోక్సభకు ఒక్క పని చేసిన మా చెప్పు కిషన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా తెలంగాణ రాష్ట్రానికి పనికి వచ్చే ఒక్క పని ఇవాళ బీజేపీ చేసిందా ఆలోచించండి ముఖ్యంగా మా ఆడబిడ్డలు ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు నేను మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో అన్ని ధరలు ఆకాశంలోకి వెళ్ళిపోయినాయి పప్పు పిరమైంది ఉప్పు పిరమైంది నూనె పిరమైంది చింతపండు పిరమైంది అన్ని పిరమై ఈరోజు పెట్రోల్ డీజిల్ అన్ని కూడా పిరమై ఇవాళ భారతదేశం మొత్తం మోడీ గారిని మా ఆడబిడ్డలు మా అన్నదమ్ములు ఒకటే అంటా ఉన్నారు ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు ప్రధానమంత్రి మోడీ గారు అంటున్నారు అన్ని పిరం చేసిన మహానుభావుడు సిలిండర్ ను పన్నెండు వందలు చేసిన మహానుభావుడు మోడీ గారు డీజిల్ ను పెట్రోల్ ను అన్ని ధరలు పెంచి ఆకాశంలో పెట్టిన మోడీ గారిని ఇవాళ మళ్లీ ఆయన పార్టీని ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా లేరు కిషన్ రెడ్డి గారిని కూడా నేను వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు చెప్పండి స్పష్టంగా జూబిలీ హిల్స్ నియోజకవర్గానికి ఏం చేసినారు ఎందుకు కోటేయాల సికింద్రాబాద్ లోక్ సభ నియోజకవర్గానికి నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా చేసిన పని ఏంది చెప్పి ఓట్లు అడుగు ఎంతసేపు బుకాయింపు మాటలు దబాయింపు మాటలు కాదు కేంద్ర మంత్రిగా ఐదేళ్లలో అట్టర్ ఫ్లాప్ మంత్రి ఎవరైనా ఉన్నారు భారతదేశం మొత్తంలో అంటే ఈ కిషన్ రెడ్డి గారే తప్ప ఇంకోరు కానీ కాదు అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది రేపు సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో రాబోయే రోజుల్లో ఏప్రిల్లోనో మేలోనో ఎన్నికలు వస్తాయి ఎన్నికలు ఎప్పుడొచ్చినా మళ్ళొక్కసారి గ్రేటర్ హైదరాబాద్ లో గులాబీ జెండా రెపరెపలాడే విధంగా మన నాయకులు కార్యకర్తలు ఎక్కడ వాళ్ళక్కడ గట్టిగా పనిచేద్దామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవాళ మీరు గమనించండి కాంగ్రెస్ బీజేపీ మంచి అండర్స్టాండింగ్ పని పనిచేస్తున్నాయి బండి సంజయ్ ఏమో మనం మనం కొట్లాడుకోవద్దు బీఆర్ఎస్ ని దొక్కేద్దామంటాడు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందేమో అదాని తిడతాడు గౌతమ్ అదాని పొల్లు పొల్లు తిట్టిండు ఏమన్నాడు ఈ అదాని ఆయన మోడీ మనిషి మోడీ తొత్తు డబల్ ఇంజన్ అంటేనే ప్రధాని అదాని అని గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి కానీ వెంటనే స్విట్జర్లాండ్ పోయిండు పోయి అక్కడ అదాని గారిని అలై బలై చేసుకుని అదాని గారు ఇప్పుడు చాలా మంచోడైపోయిండు గంగల మునిగిండు చాలా గొప్పవాడు చాలా పవిత్రమైన మనిషి అని చెప్పి ఆయనతో ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు అందుకే ఆలోచించండి ఎవరు ఎవరితో కలిసి ఉన్నారు నిన్న మీరు చూసింటారు నిన్న మనము నాలుగు నెలల కిందట మన డాక్టర్ శ్రవణ్ దాసోజు అదేవిధంగా కె సత్యనారాయణ గారు ఇద్దరిని ఎమ్మెల్సీలుగా గవర్నర్ గారికి ఒక కేబినెట్ లో తీర్మానం చేసి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రపోజల్ పంపించినం గవర్నర్ గారు ఒప్పుకోలేదు ఈ శ్రవణ్ అంట ఆయనకు సత్యనారాయణ అంట ఆయనకు రాజకీయ సంబంధాలు ఉన్నాయి అందుకే నేను సంతకం పెట్టను అని చెప్పి రిజెక్ట్ చేసింది అదే నిన్న రేవంత్ రెడ్డి గారు పోయి కోదండరామ్ గారికి ఇంకొకలకు నామినేషన్ ఇస్తే వెంటనే ఒకటే క్షణంలో సంతకం పెట్టింది నేను అడుగుతా ఉన్నా మరి కోదండరామ్ గారు నిన్న మొన్నటి దాకా నిన్నటి దాకా నిన్న మీరు సంతకం పెట్టినాడు కూడా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు కాదా మరి ఎవరు ఎవరితో కలిసి ఉన్నారు మేము ఒక పేరు పంపితేనేమో రాజకీయ సంబంధాలు ఉన్నాయంటావు కాంగ్రెస్ వాళ్ళు పంపితే మాత్రం ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడినే ఎమ్మెల్సీ చేస్తావు కాంగ్రెస్ బిజెపి ఇక్కడ తెలంగాణలో ఒక ఫెవికాల్ బంధం లాగా ఇవాళ బ్రహ్మాండంగా కలిసిమెలిసి నడుస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు పోయి ఢిల్లీకి పోయి అమిత్ షా కలవగానే కింద ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ రెండు శాసన మండలి స్థానాలు ఖాళీ అయితే ఎమ్మెల్సీ స్థానాలు రెండిటికి ఒకటేసారి నోటిఫికేషన్ ఇవ్వాలి నిజానికి ఎందుకంటే రెండు ఒకటేసారి ఖాళీ అయినాయి రెండు ఒకటేసారి పూరించాలి కానీ రెండు ఒకటేసారి పూరిస్తే ఒకటి కాంగ్రెస్ కు వస్తుంది ఒకటి బిఆర్ఎస్ కు వస్తుంది అందుకే రెండు అలగ అలగ్ ఎన్నికలు పెట్టి ఒక అండర్స్టాండింగ్ లో కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా ఇక్కడ కాంగ్రెస్ కు వచ్చేటట్టు సహకరిస్తా ఉన్నాయి దానికి పరోపకార సహాయం ఏంది అంటే కాంగ్రెస్ వైపు నుంచి కరీంనగర్ లో నిజామాబాద్ లో ఆదిలాబాద్ లో ఎక్కడైతే బీజేపీ ఎంపీలున్నారో సికింద్రాబాద్ లో ఇక్కడ డమ్మీ అభ్యర్థులను పెట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గెలుపుకు సహకరించే విధంగా ఒక మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని ఇద్దరు కలిసి కట్టుగా పనిచేస్తా ఉన్నారు దయచేసి నేను మిమ్మల్ని కోరేది రేపటి రోజున మన గొంతు తెలంగాణ గొంతు పార్లమెంట్ లో ఇనబడాలి అంటే మన గులాబీ జెండానే ఉండాలి రేపక్కడ మోడీని నిలదీయాలి అంటే బీజేపీని ఆపాలి అంటే कांग्रेस वाला कादू हमारे जितने भाई बहन यहां पे है आप भाइयों से बहनों से मेरी गुजारिश है आप देख रहे हैं क्या हो रहा है पूरे हिंदुस्तान में आज मुल्क में मोदी को अगर रोकना है बीजेपी को अगर रोकना है कांग्रेस से तो बात नहीं बनेगी वो इसलिए क्योंकि आप देख रहे हैं कल राहुल गांधी जी चल रहे हैं वहां पे चल गए वहां से मणिपुर से भारत जोड़ो करके निकल गए पर वहां पे जब वो भारत जोड़ो करके एक तरफ राहुल गांधी चल रहे हैं दूसरे तरफ आज राहुल को छोड़ो करके उनके सारे अलायंस पार्टनर इंडिया अलायंस के सारे पार्टनर निकल गए बाहर और खुद लड़ने की बात कर रहे हैं अलग से लड़ने की बात कर रहे हैं ये क्यों हो रहा है क्योंकि कांग्रेस पार्टी की गमंड ऐसी है उनकी अहंकार ऐसी है कि कोई दूसरे लोगों को साथ ले चलने में विश्वास नहीं रखते हैं आज बंगाल में ममता बनर्जी बाहर निकल गई मैडम दीदी दीदी कह रही है कि मैं अलग लड़ूंगी वेस्ट बंगाल और आज केरल में सीपीएम पार्टी निकल गई इंडिया अलायंस से वो भी अलग लड़ने की बात कर रहे हैं बिहार में नीतीश कुमार निकल गए और दिल्ली और पंजाब में अरविंद केजरीवाल निकल गए इंडिया अलायंस से अब बचा कौन उसमें नहीं मालूम बस राहुल गांधी एकलौते राहुल गांधी वहां पे है इसीलिए मैं भाइयों से बहनों से कहता हूं अगर बीजेपी को रोकना है बीजेपी को हराना है तो आज आप ताकत हमारी मजबूत करिए केसीआर साहब के हाथ मजबूत करिए बीआरएस पार्टी को वोट देके कल सिकंदराबाद में भी अगर बीजेपी के किशन रेड्डी को हराना है तो सिर्फ और सिर्फ एक गुलाबी झंडा से हो सकता है एक और बात भी मैं कहना चाहता हूं आज कुछ लोग ये अफवाहें फैला रहे हैं कि बीआरएस और बीजेपी एकजुट है एक साथ है मैं भाइयों पूछना चाहता हूं आपसे हाल ही में जो एल, असेंबली इलेक्शन हुआ उसमें किसने किसको हराया बंडी संजय को हराया किसने बीआरएस पार्टी ने अरविंद धर्मपुरी जो बीजेपी एमपी है निजामबाद का उसको किसने हराया कोरुटला में बीआरएस ने हराया आदिलाबाद का जो एमपी है सोयम बापूराव जो बीजेपी का एमपी है बोध से एमएलए इलेक्शन लड़े थे उन्होंने उसको किसने हराया बीआरएस ने हराया टेलर राजेंद्र जो बीजेपी के चीफ मिनिस्टर कैंडिडेट थे उनको किसने हराया गजवेल में और हजूराबाद में बीआरएस ने हराया दुब्बाक में जो रघुनंदन राव थे बीजेपी एमएलए उसको किसने हराया बीआरएस ने हराया मैं इसलिए कह रहा हूं भाइयों आज कांग्रेस पार्टी में वो दम नहीं है कांग्रेस पार्टी में वो ताकत नहीं है कि बीजेपी को रोक सके इसीलिए मैं कहता हूं आप केसीआर साहब के हाथ मजबूत करो केसीआर को और ताकत दो ताकि कल हम लोग पार्लियामेंट में भी गुलाबी झंडा लहराए और तेलंगाना की आवाज दमदार आवाज पूरे पार्लियामेंट में सबको सुनाए और आपकी हक के वास्ते लड़े भाइयों में एक और बात भी कहता हूं आज कांग्रेस पार्टी कुछ भी कहे कुछ भी बोले बात तो साफ है कि आज कांग्रेस पार्टी जो राजस्थान में हार गई कांग्रेस पार्टी जो छत्तीसगढ़ में हार गई मध्य प्रदेश में हार गई और अपनी गलती से थोड़ा यहां पे एक दो परसेंट वोट से यहां जो जीत गई सिवाय एक दो एक दो स्टेट आज पूरे मुल्क में कांग्रेस कहीं भी नहीं है तो उनको अगर आप गलती से भी वोट दिए तो फिर फायदा होगा बीजेपी को ये बात याद रखिए गलती से अगर वोट आपने दे दिया कांग्रेस को तो फायदा पहुंचेगा आज बीजेपी को और नुकसान होगा बीआरएस जैसे सेक्यूलर पार्टी का आप ये बात समझने की कोशिश करें एक और बात भी मैं कहना चाहता हूं आपसे केसीआर साहब ने जो काम किया पिछले दस साल आपके आंखों के सामने इसीलिए आपने हमें जिताया फिर से जुबलील जुबलील कॉन्स्टिट्युंसी में और पूरे हैदराबाद डिस्ट्रिक्ट में मैं उम्मीद करता हूं वो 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 दिन दूर नहीं है कि हम फिर एक बार आपके आशीर्वाद से आपकी मदद से आपकी दुआओं से फिर एक बार फिर हुकूमत यहां दो साल हो तीन साल हो चार साल हो पांच साल हो फिर एक बार आपके आशीर्वाद से केसीआर साहब को फिर चीफ मिनिस्टर के रूप में देखेंगे मैं उम्मीद करता हूं उम्मीद करता हूं कि ये गवर्नमेंट पांच साल चले मैं ऐसा नहीं कह रहा हूं कि इसके पीछे कुछ कुछ कोई और हमारी मकसद है उम्मीद करता हूं कि पांच साल चले और जो वादा उन्होंने अवाम को दिया उसको निभाए पर यह भी बात सही है आज अवाम में एक बात सुनने को मिल रही है ये गवर्नमेंट चलती क्या पांच साल ये बात भी सुनने को मिल रही है इस वास्ते मैं बोल रहा हूं आपसे जब भी जब भी मौका मिले जब भी इलेक्शन आए चाहे वो पार्लियामेंट हो जीएचएमसी हो असेंबली हो जो भी हो आप साथ दीजिए हमारी तो फिर एक बार हम को, फिर उनके, में, उनके सदारत में साहब को फिर ले जाएंगे अदा करता हूं हमारे गोपीनाथ भाई की और विष्णुवर्धन रेड्डी की धन्यवाद हृदय पूर्वक जुबली हिल्स वर्ग चकटी मीटिंग लोकसभा सन्ना सामने धन्यवाद जय तेलंगाना దయచేసి అందరు కూర్చోవాల మూడు వేల మందికి మంచి భోజనాలు ఏర్పాటు చేశారు శాసనసభ